ఆపరేషన్ సింధూర్పై పాక్కు కేంద్ర మంత్రి జయశంకర్ లీకులు ఇవ్వడం నేరమేనన్నారు ఎల్ఓపి Rahul గాంధీ. ముందే సమాచారం ఇవ్వమని ఎవరు చెప్పారో తెలియాలన్నారు. కేంద్రం విదేశాలకు పంపే బృందాల్లో కాంగ్రెస్ సూచించిన పేర్లు లేవన్నారు జైరాం రమేష్. ఇక పాకిస్తాన్ ఉగ్రవాద దేశంగా ప్రకటించేలా యుఎన్పై కేంద్రం ఒత్తిడి తేవాలన్నారు ఇండియా కూటమి నేతలు. ఆపరేషన్ సింధూర్ గురించి పాకిస్తాన్కు ముందే చెప్పామన్న విదేశాంగ మంత్రి జయశంకర్ వ్యాఖ్యలను తీవ్రంగా ఖండించారు ఎల్ఓపి Rahul గాంధీ. పాకిస్తాన్కు ముందే సమాచారం ఇవ్వమని మీకెవరు చెప్పారని ప్రశ్నించారు. దీనివల్ల భారత్కు ఎంత నష్టం జరిగిందో చెప్పాలన్నారు. ఇండియన్ ఎయిర్ ఫోర్స్ ఎన్ని విమానాలు కోల్పోయిందో చెప్పాలన్నారు. దీనిపై ప్రధాని మోదీ సర్కార్ను ప్రశ్నించారు. పాక్కు ముందే చెప్పామంటూ మీడియాకు జయశంకర్ చెప్తున్న వీడియోను ఎక్స్లో షేర్ చేశారు Rahul. ఆపరేషన్ సింధూర్పై విదేశాలకు పంపే బృందంలో కాంగ్రెస్ సూచించిన వ్యక్తుల పేర్లు లేకపోవడాన్ని తీవ్రంగా ఖండించారు ఆ పార్టీ నేత జైరాం రమేష్. తాము పంపించిన పేర్లు కాకుండా ఇతరుల పేర్లను ఎలా ప్రకటిస్తారని కేంద్రాన్ని ప్రశ్నించారు. ఈ మాత్రం దానికి కాంగ్రెస్ ను పేర్లు ఇవ్వమని అడగడం ఎందుకని నిలదీశారు. కేంద్రం రిలీజ్ చేసిన ప్రతినిధుల లిస్టు చూసినప్పుడు ఆశ్చర్యం కలిగిందన్నారు. కాంగ్రెస్లో ఉండటానికి కాంగ్రెస్తో ఉండడానికి మధ్య చాలా తేడా ఉందంటూ ట్వీట్ చేశారు జైరాం రమేష్. ఆపరేషన్ సింధూర్పై విదేశాలకు పంపే ప్రతినిధుల బృందానికి నాయకత్వం వహించడం గౌరవంగా భావిస్తానన్నారు కాంగ్రెస్ ఎంపీ శశి తరూర్. ఇది ప్రభుత్వ తరపున ప్రతినిధి బృందం కాబట్టి ఎవరు సముచితమని భావించారో వారినే ఎన్నుకుందన్నారు. ప్రభుత్వానికి కాంగ్రెస్కు మధ్య చర్చల గురించి తనకు తెలియదన్నారు శశి తరూర్.
Personal experience over the years in international affairs and the need for that experience and such knowledge as I may, such talents as I may possess, uh, to be put to the service of the nation at this time. And I found that uh, uh, certainly when the nation needs my services, I am available, and I'm available for my country. It, to my mind, this has nothing to do with party politics. Um, it's all to do with what our country has been through in, in, in recent uh, times.
పాకిస్తాన్ను ఉగ్రవాద దేశంగా ప్రకటిస్తూ కేంద్రం యూఏపీఏలో సవరణ చేయాలన్నారు రాజ్యసభ ఎంపీ కపిల్ సిబల్. భారత్కు అతిపెద్ద సమస్య ఉగ్రవాదమే కాబట్టి దానిని పూర్తిగా పెకిలించి వేయడానికి చర్యలు తీసుకోవాలన్నారు. ఐక్యరాజ్య సమితిలో సవరణ తీసుకొచ్చి పాక్ను ఉగ్రవాద దేశాల జాబితాలో చేర్చాలని సూచించారు.
अगर ऐसा रेजोल्यूशन पास होता तो निश्चित रूप से उस रेजोल्यूशन के साथ हम विश्व में जाते और हर देश को बोलते कि देखिए, एक पार्लियामेंट की सोच है और इसमें विपक्ष और सत्ता पक्ष एक मत है। तो निश्चित रूप से ये एक वातावरण पैदा हुआ विश्व में, जिसका आज भी हमें फायदा मिल रहा है। वो वातावरण पैदा हुआ कि कि पाकिस्तान एक ऐसा देश है which is a factory which produces terrorists, जो आतंकवादी पैदा करते हैं।
పాక్ క్రాస్ బార్డర్ టెర్రరిజంపై భారత్కు ప్రపంచ దేశాల మద్దతు అవసరమన్నారు ఎంఐఎం చీఫ్ అసదుద్దీన్ ఓవైసీ. ఆపరేషన్ సింధూర్పై మిత్రదేశాలకు వెళ్లే బృందంలో తన పేరు ఉండటాన్ని స్వాగతించారు. ఇది ఏ ఒక్క పార్టీకి సంబంధించిన విషయం కాదన్నారు. అలాగే కాల్పుల విరమణపై యుఎస్ ప్రెసిడెంట్ ట్రంప్ ముందే ప్రకటించడంపై కేంద్రం క్లారిటీ ఇవ్వాలన్నారు ఓవైసీ.
गवर्नमेंट ऑफ इंडिया की तरफ से है, इसमें तो कोई पार्टी एफिलिएशन नहीं नहीं होगा, ना रहना चाहिए। देश के हित में जो देश में जो मुल्क में पाकिस्तान और उनके स्पॉन्सर्ड टेररिस्ट की तरफ से जो हमारे मुल्क में आतंकवादी वाक़यात हो रहे हैं, तो ज़ाहिर है उस पर हम तमाम को जाकर उनको बताना पड़ेगा और इंशाअल्लाह मैं तो पूरी कोशिश करूँगा इस ज़िम्मेदारी को अच्छी तरह निभाने की।
దేశంలో డ్రగ్స్ నిర్మూలనను ప్రతి ఒక్కరూ బాధ్యతగా తీసుకోవాలన్నారు ఆప్ చీఫ్ కేజ్రీవాల్. పంజాబ్లోని హోషియాపూర్లో డ్రగ్స్ వ్యతిరేక ర్యాలీలో పాల్గొన్నారు. డ్రగ్స్తో యువత జీవితాలు నాశనం అవుతున్నాయని చెప్పారు. డ్రగ్స్ నిర్మూలనకు పంజాబ్లోని ఆప్ సర్కార్ కఠిన చర్యలు తీసుకుంటుందన్నారు కేజ్రీవాల్.